Hi hello foodies, welcome to AmmamaChetiGoruMudha. ఈరోజు నేను పొయ్యి వెలిగించకుండా పాయసాన్ని అనేది తయారు చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది రెసిపీ అనేది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అట్లానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పాయసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: దానిమ్మ గింజలు, పోమోగ్రెనెట్, నల్లది మామూలు ద్రాక్ష, అట్లానే బెల్లము ఒక కప్పు. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి మన పాయసంలో. ఇవి గుమ్మడి గింజలండి. ఈ పాలు ఏంటంటే కాచిన పాలు కాదండి, కొబ్బరి అను నేను జీడిపప్పు కలిపి మిక్సీ పట్టి పిప్పి పడేసి పాలు తీసానండి. ఒక స్పూన్ యాలకుల పొడి. ఇవన్నీ కలిపి మనం ఈరోజు పాయసం తయారు చేద్దాము. పొయ్యి వెలిగించకుండా నేను పాయసం చేస్తాను చూడండి.
ఫస్ట్ మనము కటోరా వేసుకోవాలండి, 3 స్పూన్స్.
నెక్స్ట్ కొబ్బరి జీడిపప్పు పాలు పోస్తున్నానండి. ఒక హాఫ్ కప్పు పోసేస్తాను. పాలు కటోరా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది కటోరా అంటారండి, మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. కొన్ని నల్ల ద్రాక్ష వేస్తున్నాను, అట్లానే కొంచెం మామూలు ద్రాక్ష. నెక్స్ట్ గుమ్మడి గింజలు. ఇప్పుడు బెల్లం పొడి, ఇది ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎట్లా తయారు చేస్తున్నాను. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఇది పాయసం అండి, నేను పొయ్యి వెలిగించకుండా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ బల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. యాలకులు, నెక్స్ట్ ఒక స్పూన్ దానిమ్మ గింజలు. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఈసారి మీకు వీలైతే తప్పకుండా. Thanks for watching.